Welcome to our channel. Tirumala Tirupati దేవస్థానాల్లో దర్శనం టికెట్లు అలాగే అకామిడేషన్ వీటికి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ని మనం online లో బుక్ చేసుకునే విధానంలో కొన్ని అదనపు ఫెసిలిటీస్ కూడా ఇప్పుడు ప్రభుత్వం కల్పించింది. ttd టికెట్ని వాట్సాప్లో కూడా మనం చాలా తక్కువ సమయంలో బుక్ చేసుకునేందుకు అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టినటువంటి whatsapp governance లో భాగంగా అన్ని రకాల ప్రభుత్వ సేవల్ని కూడా దీని ద్వారా అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. దీనిలో భాగంగానే ttdకి కూడా 4 సేవల్ని whatsapp governance లో అందుబాటులో తీసుకొచ్చారు. స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ సెంటర్స్ సమాచారంతో పాటు ప్రస్తుతం ఎన్ని టికెట్లు అందుబాటులో ఉన్నాయి, సర్వదర్శనం క్యూ లైన్ ఏ మేరకు ఉంది, అలాగే శ్రీవారి దర్శనానికి ఎన్ని గంటలు పడుతుంది, శ్రీవారి టికెట్ సంబంధించిన సమాచారం కూడా భక్తులు తెలుసుకునే అవకాశాన్ని కల్పించారు. అలాగే రూమ్స్ కోసం డిపాజిట్ రిఫండ్ ఈ వివరాలను కూడా సమాచారం తెలుసుకోవచ్చు. అయితే టికెట్లు ఎలా బుక్ చేసుకోవచ్చో కూడా ప్రభుత్వం ఒక ప్రకటన ద్వారా తెలియజేసింది. 9552300009 whatsapp నెంబర్కు మీ మొబైల్లో ముందుగా సేవ్ చేసుకుని అందులో నుంచి whatsapp నుంచి హాయ్ మెసేజ్ పంపిస్తే మీకు whatsapp సేవలు ఏమేమి అందుబాటులో ఉన్నాయనేది ఆప్షన్స్ని అక్కడ డిస్ప్లే చేస్తుంది. అందులో మీరు ఆలయ బుకింగ్ సేవలు అనే విభాగాన్ని ఎంచుకుని దానిలో దర్శన టికెట్లు, సేవా రిజర్వేషన్స్, వసతి, ఇతర సేవలు బుక్ చేసుకోవడానికి చాట్ బాట్ కొన్ని డైరెక్షన్స్ ఇస్తుంది. స్లాటెడ్ సర్వదర్శనంతో పాటు సర్వదర్శనం, శ్రీవాణి కౌంటర్ స్టేటస్, అలాగే డిపాజిట్ రిఫండ్, లైవ్ స్టేటస్ ఆప్షన్స్ని ఎంచుకోవచ్చు. వాట్సాప్లో బుకింగ్ వివరాలను మీరు ఎప్పటికప్పుడు అందుకుంటుంటారు. వీటిని డౌన్లోడ్ చేసి ప్రింట్ చేసుకోవచ్చు. వీటన్ని కూడా whatsapp governance లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ 9552300009 నెంబర్కి ముందుగా మనం రిజిస్ట్రేషన్ అంటే వాట్సాప్లో సేవ్ చేసుకుని అక్కడి నుంచి ప్రాసెస్ని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సులభతరంగా మనం ttd సేవలను వినియోగించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి whatsapp governance ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. Thank you very much.